దేవుని చిత్తాన్ని తెలుసుకొని నువ్వు జీవించినప్పుడు మాత్రమే దేవుడు నీ జీవితం పట్ల మహిమపరచబడతాడు. అది దేవుని వాక్యం. రూపాంతరపరచబడాలి. నీ పక్క కాలి. మొదటిదేంది? పాపమును ఒప్పుకొనుటయే దేవుని చిత్తము. పరిశుద్ధులగుటయే దేవుని చిత్తము. ఏంటి పరిశుద్ధులగుటయే దేవుని చిత్తము? మొదటి తెసలోనియలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఐదవ వచనంలో మనం చూస్తే,
కామాభిలాషయందు కాక పరిశుద్ధతయందును ఘనతయందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగియుండుటయే దేవుని చిత్తము.
ఆ, పరిశుద్ధత యందును ఘనత యందును తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చే. ఏందంట? పరిశుద్ధతయు ఘనత యందు తన ఘటమును ఎట్లు కాపాడుకోవలెనో అది. అంటే నువ్వు వేసే ప్రతి అడుగు ఏ రీతిగా వేయాలంట? పరిశుద్ధమైనదిగా ఉండాలి. పరిశుద్ధమైనటువంటి స్థితిలో నువ్వు ఉండాలి. అదే దేవుని చిత్తం.